ఇవాళ ఐదో రోజు వారాహి నవరాత్రిలోని ఐదో రోజు. అంటే మనసులో పెట్టుకుని పూజించండి. సమేత శ్రీ విశ్వ. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా ఉంది యజ్ఞవరాహ స్వామికి ఈ యొక్క యజ్ఞగుండం ఎంత అందంగా ఉంటే అంత బాగుంది, అలంకార ప్రియుడు.
స్వాగత సన్మానం ఇది. కార్యక్రమం తదనంతరం మరొకసారి ఉంటుంది. ఎందుకంటే మనం చాలా మంది గురువులు చూసాము, అందరూ కార్యక్రమం రెడీ అయ్యాక వచ్చి స్వాహ అంటారేమో బహుశా, కానీ గురువు గారు వచ్చి ప్రతిదీ ఎట్లుండాలో తను దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని చేయిస్తున్నందుకు నిజంగా మరొక్కసారి స్వామివారికి కరతాళ ధ్వనులు.
అలాగే మన Sreenilaya ఎన్క్లేవ్ దంగి దేవేందర్ రెడ్డి గారికి డాక్టరేట్ వచ్చిన సందర్భంగా వారిని కూడా చిన్న శాలువ సత్కారం చేస్తారు.
శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. గోవిందా, గట్టిగా గోవిందా. విజయవాడ దుర్గ దుర్గమ్మ తల్లి యొక్క కుంకుమను పసుపు కూడా తీసుకొచ్చాను, ఆడవాళ్ళందరూ కూడా ఇస్తాను. పూజ పూజానంతరం హోమానంతరం ఇస్తాను. జై శ్రీరామ్. గట్టిగానండి, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓం గ్లౌం గోమయాయ విద్మహే గం గణేశాయ ధీమహి తన్నో గోమయ గణపతి ప్రచోదయాత్. ఓ గోమయ గణపతి గరిక గోవు ఇందా. చెప్పండి, శ్రీ గోమయ గణపతి దేవత ఆవాహయామి. ఇలాగేనండి, ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. అంటే మనసులో పెట్టుకుని పూజించండి, స్థిరంగా ఉంటాడు స్వామి, విఘ్నాలు తొలగిస్తాడు. చెప్పండి, వక్రతుండ అంటే మనలో ఉండే వక్రంగా ఉండే ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఏ కార్యాలు మేమైతే చేపట్టబోతున్నామో దాన్ని ముందుగా శ్రీకారం చుట్టేది గో సంరక్షణ కోసం చేస్తున్నామయ్యా, కాబట్టి మేము వారాహి హోమానికి పూజలు కూర్చుంటున్నాము, మాకు విఘ్నాలు లేకుండా చెయ్యి అని మనం సర్వదా మా వెంటే ఉండు నువ్వు అని కోరుకుంటున్నాము. గోవిందా. ఆ తాంబూలంలో ముప్పై మూడు కోట్ల దేవతల గోమాతతో సహా కాశీ పట్టణాన్ని మీ చేతిలో పెట్టుకున్నారు.
ఈ కాశీపట్టణాన్ని మనం ఏం చెప్తాము? కాశీపట్నం చూడరా బాబు, కల్లా కపటం లేని గరీబు. ఇప్పుడు మీరు కల్లా కపటం లేని గరీబులా అయిపోయారు. మాకు ఇప్పుడు ఏ విషయాలు మాకు తెలియదు, కేవలం కాశీపట్నం చూడండి అయ్యా అని చూపిస్తున్నాం అంతే. ముప్పై మూడు కోట్ల దేవతలు కల్లా కపటం తెలియదు. ఇప్పటివరకు మీరు ఏదో రకరకాల ఆలోచనతో ఉన్నారు. నేనేమన్నాను, వేరే ఆలోచనలు వద్దు, మీ పెద్దవాళ్ళందరినీ ఇందులోకి ఆవాహన చేయండి అన్నాను. మీలో ఉన్న వాళ్ళందరూ కూడా చేతిలోంచి అరచేతిలో కూడా వచ్చి తాంబూలంలో వచ్చి కూర్చున్నారు. వాళ్ళు తాంబూలం చూపిస్తున్నాము. ఆ యొక్క నల్లది నేరేడు పండు ఎందుకు పెట్టామనంటే, బతికున్నంత వరకు శనీశ్వరుడు మనకి కర్మఫలదాత. మనం చేసే పిచ్చ పనులు కానీ మంచి పనులు కానీ కర్మకి మంచి ఫలితాన్ని చెడు ఫలితాన్ని ఇస్తాడు, కర్మఫలదాత. చనిపోయిన తర్వాత ఆయన అన్నగారు ఉంటారు, ఆయన డ్యూటీ చేసుకుంటాడు యమధర్మరాజు, యముండా అనుకుంటూ వస్తాడు. కాలభైరవుడికి మనం కోరుకుంటున్నామనంటే ఆ స్వామివారు ఇద్దరికీ గురువే. వాడు గురువుని పట్టుకుంటే శిష్యులు ఏం చేస్తారు? సర్లే కానీలే, అతను పా, గోవుని పట్టుకున్నట్ట పోని అని క్షమించి వదిలేస్తారు. ఇది సత్యం సత్యం సత్యం. గోవిందా. కాబట్టి ఒక్కసారి ఆ యొక్క ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క తాంబూలంలో వచ్చి కూర్చున్నారంటే ఆ వీళ్ళ ముగ్గురికి ఇష్టమైనది, గురువుకి కాలభైరవుడికి ఇష్టమైనది నేరేడు పండు, నల్ల ద్రాక్ష, అట్లాగే శంఖం పుష్పాలు కూడా నీలం పుష్పాలు ఉంటాయి, అవి కూడా చాలా ఇష్టం కాలభైరవుడికి. మరి అటువంటిది ఆ నేరేడు పండు వాళ్ళు మీకు ఈ కాలంలో దొరికింది, మీరు ఇంకా అదృష్టవంతులు. మీరు ఆ నేరేడు పండు ముగ్గురికి ఇష్టం కాబట్టి మీ జీవితాలకి ఎప్పటి నుంచి సంపూర్ణమైన ఆలోచనలతో ఆయురారోగ్యాలతో మంచి పనులు చేసే పదం వైపు నడవాలని మనసా వాచ కర్మణా కోరుకుంటూ ఒక్కసారి ఇలా పెట్టుకుని చెప్పండి. ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆ మంత్రం చెప్పిన తర్వాత మీరు ఏ మంత్రం చెప్తా ఏది చెప్తానో అదే చెప్పండి. విశ్వేశం మాధవం దుండిం దండపాణించ భైరవం వందే కాశీ గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. శ్రీ అన్నపూర్ణ విశాలాక్షి కాలభైరవ వారాహి సమేత శ్రీ విశ్వనాథ దేవీ దేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి. అంతే. మీ చేతిలో కాశీపట్నం కూడా వచ్చిందంటే ముప్పై మూడు కోట్ల దేవతలు గోవు స్వరూపంలో వచ్చి కూర్చున్నారు. ఇప్పుడు ఈ దేవతలందరూ కూడా వచ్చి ఆ యొక్క మండపం మీద కూర్చుంటారు. మనం సత్యనారాయణ స్వామి వ్రతం చేసేటప్పుడు నవగ్రహాల మండపాలు పెడతామా పెట్టమా? దాన్ని మళ్ళీ చూస్తామా? వ్రతం అయిపోయిన తర్వాత అక్కడెక్కడ పడేస్తాము. చిన్న చిన్న గింజలు కూడా మనం తొక్కేస్తూ ఉంటాం, బియ్యం గింజలు. ఒక్కొక్క గింజ తొక్కితే మెతుకు మెతుకు కూడా అతకవంట, మన బతుకులు చితికిపోతాయట.
అన్నపూర్ణాదేవి సదా పూర్ణంగా ఉండదు. మనం సత్యనారాయణ వ్రతం ఉన్నప్పుడు సత్యనారాయణ వ్రతమే చేయాలి. మూడు గంటలు కూర్చోవాలి, కథలు తెలుసుకోవాలి, సెల్ ఫోన్లు పక్కన పెట్టేయాలి. గోమాతకి తోటకూర పెట్టి తినిపించి చుట్టాలని గొట్టాలని పిలుచుకోవద్దు దయచేసి. గోవిందో ఎవరిని పిలవాలి? మీరు చేసిన వంటకాలు ఏవైతే ఉన్నాయో పేద బ్రా ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళందరూ పంచిపెట్టండి. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా ఉంది యజ్ఞవరాహ స్వామికి ఈ యొక్క యజ్ఞగుండం ఎంత అందంగా ఉంటే అంత బాగుంది, అలంకార ప్రియుడు. ఇప్పుడు దేవతలందరూ వచ్చి కూర్చున్నారు. ఎందుకంటే ఇక్కడ ఈ విషయంలో వచ్చేటప్పటికి నేను కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారాహి దగ్గరికి వచ్చేటప్పుడు ఓకే అని చెప్పి అనుకుంటే నన్ను వాయేస్తుంది అమ్మవారు. నేను ఓకే అని ఎక్కడ నేను అడ్జస్ట్మెంట్ అవ్వను, ఎందుకంటే అనుష్ఠానం అలాంటిది. ఆ తల్లి కూడా తొందర రావాలని అనుకోదు. మీరందరూ వాళ్ళు వచ్చారు కాబట్టి కనీసం ఈ రోజుల్లో ఆ అమ్మవారి అనుగ్రహం ఎందుకు ఇస్తోందని అంటే, ధర్మం కోసం రక్షించడాన్ని నువ్వు పూనుకుంటానంటే నేను నీ దగ్గరకు వస్తాను. ఆ ధర్మం ఏంటి? మనం ఏదైనా అధర్మం బయట జరుగుతుంటే నోరిప్పాలి. మనకెందుకులని అవతలకి వెళ్ళిపోయారంటే భీష్ముడికి పట్టినంత గతి మనందరూ కూడా పట్టుతుంది. ఈ పొగ చక్కగా పీలుస్తున్నప్పుడు మీకు ఏంటంటే మధ్యలో ధూమ్రవారాహి వస్తుంది, పొగ వస్తుంది ఒకసారి. ఆ ధూమ్రవారాహి ధూమ్ ధూమ్ అని వస్తుందా? ఎలా వస్తుందా? దుమ్ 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 దుర్గా, మన యొక్క పాపాలను నాశనం చేయడం కోసం వస్తుంటా. లం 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 లలిత అంటే మీలో ఉన్న ఆ లలాటం లిఖించబడిన దాన్ని తరింపజేయడానికి వస్తుందంట ఆవిడ. ఎంత భాగ్యం అండి మీ అందరికీ, ఇక్కడ వచ్చి కూర్చున్నారు, ఎంత సౌభాగ్యం. అటు ఒళ్ళు నొప్పులు అని చెప్పని ఆ నొప్పులు అనుకున్నారు, పోతే పోయింది ఏదో కాలు, పోతే పోయింది ఏదో నడుము అనుకోండి అంతే. గోవిందా. ఎందుకంటే దాని ఎక్స్పైరీ డేట్ అయిపోయింది, గుర్తుపెట్టుకోండి. అన్ని ఏదో పడేసి చెత్తంతా మనం పాడు చేసుకున్నాం, కానీ ఆత్మ నాశనం లేనిది శరీరం నాశనం అయిపోతుంది. ఇది టెంపరీ హౌస్, మనం కిరాయి ఇంట్లో ఉన్నాం, మనం రేపు ఎక్కడికి వెళ్తామో తెలియదు. దృష్టిలో పెట్టుకోండి వారాహి అమ్మవారిని వాటి తలుచు. ఎందుకంటే ఒక్కళ్ళు కనుక అలా ఇబ్బంది పడ్డారో మిగతా వాళ్ళకి ఆ రోగం జాడ్యం వచ్చేస్తుంది. గోవిందో డిస్టర్బ్ అయిపోతారు మళ్ళీ, మీ ఇష్టం. అలా కాకుండా చూసుకోండి. విన్నారా? పోతే పోయింది అలా కూర్చోండి అంతే. చిన్న విషయం చెప్పి నేను కన్క్లూడ్ చేస్తా. రమణ మహర్షి గారికి ఒక వెనకాతల ఒకసారి చాలా మంది భక్తులు వస్తే కూర్చుంటే వెనకాతల యొక్క పుండులాగా వచ్చి ఓ పురుగు అంత తినేస్తుందిట, రక్తం కారుతుందిట. ఆ యొక్క మొత్తం భక్తులందరూ కూడా చూసి, స్వామి ఏంటి ఇది, ఎక్కడికైనా దానికి వైద్యం చేద్దామంటే దాని పని అది చేసుకుంటుందయ్యా, అది నేను కింద జన్మలో ఏం ఏం పాపం చేశాను, తొలిచేస్తాం తొలవని అని భరించాడంటే అర్థం చేసుకోండి మీరు. మన ఏంది సుత్తి జన్మ, మనం ఏమైనా చేశామా చెప్పండి గోవిందా? ఏమి సాధించాల, కనీసం ఇక్కడన్నా కాసేపు కూర్చొని సాధించండి. లోపల జీవరాశి మిమ్మల్ని సాధిస్తాయి బాగా. గోవిందా.
గోవిందా గోవిందా.
ఇవాళ ఐదో రోజు, వారాహి నవరాత్రిలోని ఐదో రోజు, ఐదో ఐదో రాత్రి. ఇప్పుడు సమయం ఎంత అయింది? ఏడున్నర అవుతుందా? అవునా? అంటే ఏంటి, ఈ సమయానికి కాశీలో వారాహి అమ్మవారు నిద్రలేస్తుంది. మీకు ఎవరికి నేనెవరో తెలియదు, నాకు మీరెవరో తెలియదు, కానీ మిమ్మల్ని కూడా భగవంతుడు మీ గోతనామాలతో పిలుచుకొచ్చి ఇక్కడ కూర్చోపెట్టాడు అని అంటే మీరందరూ కూడా ధన్యులు. గోవిందా గట్టిగా అనండి గోవిందా. ఈ అపార్ట్మెంట్స్ అంతా మారు మోగిపోవాలి గోవిందా. అది గోవిందా అంటే నీ దగ్గర గో ఉందా అని చూస్తాడు స్వామివారు. మన గుంపులో గోవిందా ఏమంటున్నాం? శ్రీ శ్రీనివాస, శ్రీ వెంకటేశ, భక్తవత్సల. గుంపులోన గుంపులో గోవిందా అయిపోయాం మనంతా. నిజంగా నేను శ్రీ శ్రీనివాస గోవింద అన్నప్పుడు మీరందరూ ఏమనాలి? శ్రీ శ్రీనివాస గోవింద అన్న తర్వాత మళ్ళీ మీరు శ్రీ శ్రీనివాస గోవింద అనుసరించాలా వద్దా? కానీ అన్న తర్వాత లాస్ట్ లో గోవింద ఒకటే అంటున్నారు, కానీ నిజంగా మన దగ్గర గోవిందా గోవిందా అంటే పోనీ కనీసం మన దగ్గర లేదు అనుకున్నప్పుడు రోడ్ల మీద తిరుగుతున్నాయి కాబట్టి ప్లాస్టిక్ కవర్లు తింటూ ఉన్నాయి, చనిపోతున్నాయి అవన్నీ కూడా. గోహత్య మహాపాతకం. గోవులు చనిపోతున్నాయి కాబట్టి వాటి యొక్క బాధా తరంగాలు, ఇన్స్టీన్ పెయిన్ వేవ్స్ అంటారు వాటిని, హాహాకారాలు. కొడుకా నన్ను కోతాకమ్మకురా, అమ్మితే నా ఒంటి మీద నీళ్లు పోస్తున్నాడు, వేడి వేడి నీళ్లు పోస్తున్నాడు, చర్మం ఒలుస్తున్నాడు, రక్తం తీస్తున్నాడు. కాబట్టి ఆ రక్తం కూడా చాలా చోట్ల కూడా మనకి మందుల్లో కూడా కలుపుతున్నారు. కాబట్టి మనం తెలియకుండా మనందరికి కూడా తిలా పాపం తలో పిడికెడు అన్నట్టుగా గోహత్యా దోషం మనందరి మీద ఉంది. గోవిందా గట్టిగా అన్నాడు గోవిందా. ఇలా అన్నారు మీరు. ఎలా చెప్పాలంటే గోవిందా అన్నా వంటే పోతాయే పాపాలన్నీ గోవిందా. ఇప్పుడు వచ్చింది చూసారా వాయిస్, పాపాలన్నీ పోతాయంటే గోవిందా అంటారు. కాబట్టి పాపాలు కాచేవాడు వెంకటేశ్వర స్వామి కాదు, గోవిందరాజస్వామి, ఆయన అన్నగారు. సొమ్ములు అంటే ఏంటి? గోవులే. గోవులు సొమ్ములు అనేవాళ్ళు. నీ సొమ్ము ఏమైనా పోయిందా అంటారు. అంటే గోవులు ఏమైనా నీ దగ్గర అప్పట్లో సొమ్ములు ఏమి ఉండేవి ఎక్కువగా? గోసంపదే కదా. అటువంటిది గోవింద అనే నామాక్షర సత్యంతో మనం Varahi Homam కూడా చేసుకుందాం. ఆ వెంకటేశ్వర స్వామికి స్థలం ఇచ్చింది ఎవరమ్మా? అడుగులు, రెండు అడుగులు స్థలం ఇచ్చింది ఎవరు చెప్పండి?
వరాహస్వామి అంటే ఎక్కడ? భూమి మీద. అంటే భూమి అంటే ఎవరు? వసుంధరాదేవి అంటే వారాహియే. గుప్తంగా ఉంటుంది ఆవిడ. సెంటర్ ఆఫ్ గ్రావిటీ, భూమికి మధ్యలో ఏదైతే పాయింట్ ఉంటుందో అక్కడ వారాహి అమ్మవారు కూర్చుని ఉంటుంది. బయటికి రాదు, ఆవిడకి ఇష్టం ఉండదు. ఈ కలియుగంలో పాపాత్ములు ఎక్కువగా ఉన్నారు, హింస పెడుతున్నారని లోపలికి వెళ్ళిపోయి సెంటర్ ఆఫ్ గ్రావిటీ లోపల మూలల్లో కూర్చుంటుంది ఆవిడ. కాబట్టి ఆవిడ ఆవిడ అనుగ్రహం అందరికీ కలగదు. కానీ ఇప్పుడు ఈ సమయాల్లో వారాహి నవరాత్రిలోని కొంచెం ట్రెండ్ పెరుగుతుంది కదా, వారాహి అమ్మవారిని బయటకు తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు కదా. ఒక విధంగా చూస్తే మంచిది అనిపిస్తుంది. ఎందుకనంటే అమ్మా లోపల నువ్వు అంతసేపు కూర్చుంటే ఇంకా ప్రమాదాలు జరుగుతాయమ్మా, ఈ పంచభూతాలకు ఇంకా ఇప్పటికే నాశనం అయిపోతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ సమయానికి నువ్వు బయటికి రాకపోతే మొత్తం అంతా కూడా ప్రళయం వచ్చే అవకాశం ఉంది అని ఆ యొక్క వారాహిని మనందరం కూడా కొలిచే సమయం వచ్చింది. కాబట్టి అందులో ఆ అమ్మవారు కొంతమందిని మాత్రమే అనుగ్రహిస్తుందిట, ఆ చూపు కొంతమంది మీదే పడుతుందిట. అటువంటిది మనందరం కూడా ఇప్పటి వరకు ఒక్కొక్క ఒక్కొక్క దేవతలను కొలుస్తూ వచ్చాం. కానీ వారాహి గురించి చాలా మంది తెలియదు. ఈ రామరాజ్యం ఫౌండేషన్ ఏదైతే ఉందో ఆ రామరాజ్యం ఫౌండేషన్ కూడా మంచి ఉన్నతమైన స్థానానికి చేరాలి, ఎంతో మందిలో జాగృతం చేయించాలి అనే ఒక సంకల్పం, చిరు సంకల్పం ఈ అపార్ట్మెంట్స్ లో వారు కూడా ఉండి మీ అందరినీ కూడా చైతన్యం నిద్రలేపిస్తున్నారంటే మనందరం ఏం చేయాలి? ఒక సాధన చేయాలి. ఏంటి ఆ సాధన? సాధించి వెంకటాద్రి సర్వేశ్వరుడే మాకు సాధనము మీరినట్టి సర్వరక్ష. ఎలా ఉండాలట? సాగరము మీరినట్టి సర్వరక్ష. సాగరం పెద్ద సముద్రం, సముద్రం లాంటి రక్ష మనకు కావాలట. ఎంత ఆశ చూడండి. ఇక్కడ స్పృహ ఉండి మనం పూనుకుంటున్నాం. పూనకం వచ్చింది ఇప్పుడు మనకి, పూనకం రాబోతోంది. స్పృహ ఉండి పూనకం అంటే ఏంటి? ఒక మంచి కార్యాన్ని పూనుకుంటున్నాము. గో సంరక్షణ కోసం వారాహి అమ్మవారిని నవరాత్రుల్లో అమ్మ తొమ్మిది రాత్రులను యుద్ధం చేసావు తల్లి, చెడులు సంహారం చేసావు, అట్లా మాకు కూడా శక్తిని ఇస్తావా, మేము గోవులు కాపాడుకుంటాము. కరోనా అంటే ఏంటి? కౌరోనా, గో ఘోష. కౌ రోనా అంటే ఏంటి? ఏడుపు. గో ఘోష, కొడుకానన్న తోతాకమ్మకరా అని ఏదైతే బాధ ఉందో ఆ గోవు బాధపడుతున్నా కూడా మేము పట్టించుకోవట్లా. కోవిడ్ అంటే ఏంటి? కౌను విడిచాం. కోవిడ్ అంటే ఏంటి? కౌను విడిచాం కాబట్టి మనకి గతి. మరి మన పరిపాలకుడు ఒక ఇంజక్షన్ పేరు ఏం పెట్టాడు?
చెప్పండి? కోవాక్సిన్, అవునా? ఇంకా కోవిషీల్డ్. కోవిషీల్డ్ అంటే ఏంటి? గో కవచము. గోవిందా. ఆయన తెలియకుండానే నోట్లోంచి వచ్చింది ఆ వాక్యం పేరు. నేను మైక్ ఉంది మైకాసురుణ్ణి అయిపోయా, మైకు అసురుణ్ణి అయిపోయా. గట్టిగా అరుస్తాం మనం. ఏంటంటే ఇక్కడికి వచ్చినప్పుడు నాభి నుంచి బ్రాహ్మడికి మంత్రం ఎంత పవర్ఫుల్ గా వస్తుందో, ఐం హ్రీం క్లీం అని చాలా పవర్ఫుల్ గా వస్తుంది బీజాక్షరాలు. అప్పుడు కడుపులో మాకు మంటలా వస్తుంది. ఆ మంటను తగ్గించడానికి బీజాక్షరాలు చదివేటప్పుడు, హోమాలు చేసేటప్పుడు లోపల కడుపులో మంటగా ఉంటుంది మాకు. అప్పుడు ఆ సమయంలో ఒక తీర్థం ఉంటుంది. ఆ తీర్థం పుచ్చుకుంటే చక్కగా కడుపు చల్లబడుతుంటే. ఏంటో తెలుసా ఆ తీర్థం? మధురా నగరిలో చల్లనమ్మబోదు దారి విడుము కృష్ణ. ఆ చల్ల ఏదైతే ఉందో ఆవు పాల మజ్జిగ తేట ఇస్తే లోపల ఉన్న గ్యాస్ కాస్త బయటికి బ్లూ అని వచ్చేస్తుంది. గోవిందా. మరి మనం తాగుతున్నామా? లేదు, యాసిడ్లు పోస్తున్నాం, కూల్ డ్రింక్లు. గోవిందో కదా. పిల్లలకే చూడకండి, పిల్లలకి అలవాటు చేసింది ఎవరు? మనమే. కాబట్టి కూల్ డ్రింకులు కాదు, అది యాసిడ్, అది కడుపంతా పాడు చేస్తుంది. మన గోవులతో ఆట అంటే పిడకలంతే ఏంటమ్మా, గోవు ఉందా అని ఒక మంత్రంతో యంత్రం తయారు చేశారమ్మా. ఒక పిడక గోవుతో సమానం. ఇప్పుడు మీ చేతికి పిడకలు వస్తాయి, ఎవరైతే ఇందులో పాల్గొంటారో వాళ్ళకి పిడకలు వస్తాయి. కాబట్టి అటువంటిది ఆ గోవులతో ఆట ఆడుకుంటే గోవులాటం గోలాటం గోలాటం వల్ల కోలాటం అయిపోయింది. అసలు కోలాటం అనే మాటకి అర్థం లేదు. గోవులతో ఆడుకున్నారు కృష్ణుడు కాబట్టి గోలాటం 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 వల్ల కోలాటం అయిపోయింది. ఎందుకంటే అందరూ కసకలు తింటూ ఉన్నారు కదా, కొకరికో కో. కాబట్టి నోట్లో ఏమొచ్చేసింది? గో అనే శబ్దం పోయి కో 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 కోలా, ఈ కో అనే శబ్దం వచ్చేసింది. అలాగే ఇక్కడ కోమట్లు ఉన్నారమ్మా? ఎవరన్నా ఉన్నారా కోమట్లు? వాళ్ళని కోమటి అనకూడదు, గోమటి అనాలి. గోమటులు, గోవులు మఠాల కింద ఏర్పాటు చేసుకున్న వాళ్ళు శ్రేష్ఠులు. వాళ్ళు వ్యాపారంలో కొంత అమౌంట్ వస్తే ధర్మానికి సత్యానికి వాళ్ళు కొంచెం ఉపయోగిస్తారు వాళ్ళ యొక్క ఆ యొక్క కార్యక్రమాలకి. ఈ యొక్క హోమం నేను చిన్నప్పటి నుంచి నాకు వారాహి అమ్మవారి యొక్క అనుష్ఠానం ఉంది కాబట్టి మా ఇంట్లో కూడా చేసుకునేవాడిని ప్రతి నవరాత్రులప్పుడు. కానీ తర్వాత ఒక ఐదారేళ్ల నుంచి నాకు అనిపించింది ఏంటంటే, అది చేసుకుంటే నా వరకే ఫలితం వస్తుంది, ఇంత జ్ఞానం వస్తుంది, మరి రైతులకి బయట వాళ్ళందరికీ కూడా ఒక అవకాశం ఉంటే బాగుంటుందని చాలా గుప్తంగా చేసుకుంటూ వెళ్తున్నా.